అమన్ ఇప్పుడు బస్సులో ఉన్నాడు. తను బస్సులో కూర్చొని తను వెళ్ళబోయే మౌంటైన్స్ ఎలా ఉంటాయని ఆలోచిస్తూ ఉంటాడు. అమన్కి ఇప్పుడు 15 సంవత్సరాలు. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి చండీగఢ్లోనే ఉన్నా సరే హిమాచల్ రీజియన్లో ఉన్న మౌంటైన్స్కి మాత్రం ఎప్పుడూ వెళ్ళలేదు. తను ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్న మౌంటైన్స్ దగ్గరికి ఈ స్కూల్ ట్రిప్ ద్వారా వెళ్ళబోతున్నాడు. తను అందుకని ఆ బస్సులో చాలా హ్యాపీగా కూర్చున్నాడు. తను తనతో పాటు చదువుతున్న స్టూడెంట్స్తో పాటు వాళ్ళ టీచర్స్ కూడా ఆ బస్సులో ఉన్నారు. అయితే రోజంతా స్టూడెంట్స్ అందరూ ఆడుకుంటూ ఆ బస్సులోనే డ్యాన్స్ చేస్తూ ఇంకా అందరూ తెచ్చుకున్న లంచ్ బాక్స్ను తిని బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా వాళ్ళ జర్నీ కంప్లీట్ అయిపోయి కొన్ని గంటల్లో వాళ్ళ వాళ్ళ లొకేషన్కి రీచ్ అవుతారు అనేటప్పటికీ వాళ్ళ బస్సు ఒక్కసారిగా పనిచేయడం ఆపేసింది. ఆ ఇంజన్లో నుంచి పొగలు రావడం మొదలయ్యాయి. ఇందాకటి దాకా బస్సు బాగానే ఉంది, కానీ బస్సు ఎందుకు పాడయ్యిందో ఆ డ్రైవర్కి కూడా అర్థం కాలేదు. ఇంకా టీచర్స్ కూడా ఆలోచించడం మొదలుపెట్టారు. పిల్లలందరూ ఇక్కడే ఉన్నారు, ఏదైనా సేఫ్ ప్లేస్లో ఉంటే బాగుంటుందని అనుకున్నారు. ఇంకా దగ్గరలో ఏదైనా హోటల్ ఉందని చూస్తే ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఒక హోటల్ కనిపించింది. ఇక అలాగే ఆ బస్సుని మెల్లగా నడుపుకుంటూ ఆ హోటల్ దగ్గరికి ఆ డ్రైవర్ తీసుకువెళ్ళాడు. ఈ నైట్ ఇంకా స్టూడెంట్స్ అందరినీ ఇక్కడే స్టే చేసి ఉంచి పొద్దున్నే ఎవరినైనా మెకానిక్ని తీసుకువచ్చి బస్సు రిపేర్ అవుతుందని టీచర్స్ అనుకుంటారు. ఆ హోటల్ చూడ్డానికి బాగుంటుంది, కానీ దాని చుట్టూ ఒక దట్టమైన అడవి ఉంది. టీచర్స్ అందరూ కొంతమంది పిల్లలకి కొన్ని రూమ్స్ అలాట్ చేశారు. అయితే ఆ నైట్ అందరూ డిన్నర్ చేశాక అందరూ వాళ్ళ రూమ్స్కి పడుకోవడానికి వెళ్ళిపోయారు. ఇంకా అమన్కి అలాట్ చేసిన రూమ్లోకి వెళ్ళాక అమన్ చాలా హ్యాపీగా ఉన్నాడు. ఎందుకంటే తన రూమ్ షేర్ చేసుకోబోయేది అజయ్ ఇంకా రోహన్. అజయ్ రోహన్లు అమన్కి చాలా బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళందరూ కలిసి ఆ నైట్ అంతా నిద్రపోకుండా మంచిగా ఆడుకుందామని డిసైడ్ అవుతారు. అలాగా వాళ్ళు రూమ్లో తిరిగి చూస్తుంటే వాళ్ళకి ఒక కిటికీ కనబడుతుంది. అమన్ అక్కడికి వెళ్ళి ఆ కిటికీని ఓపెన్ చేసి చూస్తాడు. ఆ కిటికీ ఓపెన్ చేసి చూస్తే ఆ హోటల్ వెనకాల ఉన్న అడవి మొత్తం చాలా క్లియర్గా కనబడుతుంది. అలాగే ఆ అడవి అంతా చూస్తుంటే దాని మధ్యలో ఒక నది కనబడుతుంది. ఆ నది చూడడానికి చాలా బాగుంటుంది. ఆ నది చూశాక ఆ ముగ్గురు ఒక ప్లాన్ వేసుకుంటారు. లాస్ట్ టైం ఇలాగే స్కూల్ ట్రిప్కి వచ్చినప్పుడు ఒక బ్యాచ్ ఆ నైట్ టైంలో బయటకు వెళ్ళిపోయి ఫొటోస్ దిగి వచ్చారు. ఇక వాళ్ళందరూ స్కూల్ మొత్తం బాగా ఫేమస్ అయిపోయారు. ఈసారి వీళ్ళు కూడా ముగ్గురు అలాగే చేద్దామనుకున్నారు. ఇంకా వాళ్ళు ఇప్పుడు చూసిన నది దగ్గరికి వెళ్ళాలని, అక్కడికి వెళ్ళి చాలా బాగా తిరిగేసి ఫొటోస్ తీసుకొని వద్దామని అనుకున్నారు. అయితే వీళ్ళు అనుకున్నట్టే సెక్యూరిటీ గార్డ్ నిద్రపోయేదాకా వెయిట్ చేశారు.
ఇంకా ఈ ముగ్గురు అలా వెయిట్ చేసి చేసి సరిగ్గా సెక్యూరిటీ గార్డ్ నిద్రపోయాక ఆ హోటల్ నుంచి బయటకు వచ్చేశారు. వాళ్ళు ముగ్గురు అలా బయటకు వచ్చి ఆ నది వైపు వెళ్ళడం మొదలుపెట్టారు. అలాగా అడవిలోకి వెళ్తూనే ఉన్నారు. పైనుంచి చూసినప్పుడు ఆ నది చాలా దగ్గరగా ఉన్నట్టు వాళ్లకు అనిపించింది. కానీ ఇప్పుడు హోటల్ నుంచి బయటకు వచ్చేసి ఒక అరగంట నడిచినా కూడా ఇంకా ఆ నది దగ్గరికి రాలేదు. ముగ్గురు అలా ఆలోచిస్తూ ముందుకు వెళ్తూనే ఉన్నారు. అలా ముందుకు వెళ్ళే కొద్దీ చలి విపరీతంగా పెరిగిపోయింది. ఇంకా వాళ్ళు వెళ్తున్న దారి మంచుతో ఉండటం వల్ల వాళ్లకు ఆ దారి క్లియర్గా కనబడటలేదు. వాళ్ళు వెళ్ళే కొద్దీ దారి పెరుగుతూనే ఉంది, కానీ వాళ్ళకి ఆ నది మాత్రం కనబడటలేదు. ఇంకా వాళ్ళ ముగ్గురు దారి తప్పిపోతామని వాళ్ళ టీచర్కి తెలియకుండా తెచ్చుకున్న స్మార్ట్ ఫోన్లో లొకేషన్ చూద్దామని ఆన్ చేస్తారు. అయితే ఆ ఫోన్లో కూడా సిగ్నల్ కనిపించదు. అక్కడ చలి చూస్తే విపరీతంగా పెరిగిపోయింది. వాళ్ళు వెళ్ళాల్సిన దారి కూడా సరిగ్గా కనబడటలేదు. ఆ ఫోన్లో సిగ్నల్ కూడా లేకపోవడంతో ఈ నది దగ్గరికి వెళ్ళే ప్లాన్ ఆపేసి మళ్ళీ హోటల్ దగ్గరికి వెళ్ళిపోదామని ఆ ముగ్గురు అనుకుంటారు. అలా వాళ్ళు ఫోన్లో ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకొని మళ్ళీ హోటల్ వైపు నడవడం మొదలు పెడతారు. అలా వెళ్తున్నారు, కానీ దారి వాళ్లకు ఇందాకటిలాగానే అసలు ఏం క్లియర్గా కనబడటలేదు. ఆ ఫ్లాష్ లైట్ వెలుతురులోనే నడుచుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అమన్ ఇంకా అజయ్లు ముందు నడుస్తూ ఉన్నారు. రోహన్ వాళ్ళ వెనకాలే వస్తూ ఉన్నాడు. అలా కొంత దూరం నడిచాక వాళ్ళిద్దరూ ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూశారు. చూస్తే రోహన్ వాళ్లకు కనిపించలేదు. ఇది వాళ్ళు గమనించే లోపలే ఒక్కసారిగా దూరం నుంచి ఎవరో గట్టిగా అరుస్తున్నట్టు వాళ్లకు వినిపించింది. ఆ అరుపులు రోహన్వే అనుకుని అజయ్ ఇంకా అమన్ రోహన్ని కాపాడడానికి అటువైపే పరిగెత్తుతారు. అమన్ ఇంకా అజయ్ ఇద్దరు వాళ్ళిద్దరికీ సౌండ్ ఏ డైరెక్షన్ నుంచి వచ్చిందో అటువైపు నడుస్తూ వెళ్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ అటువైపు నడిచినా కొద్దీ వాళ్లకు మట్టిని తవ్వినట్టుగా శబ్దం వినబడుతుంది. అలాగా మెల్లగా నడుచుకుంటూ వెళ్ళి ఆ చెట్ల చాటు నుంచి అక్కడ ఏం జరుగుతుందో చూస్తూ ఉంటారు. రోహన్ ఒక పార తీసుకొని పెద్దగా ఒక గుంట తవ్వుతూ ఉంటాడు. వాళ్ళిద్దరికీ అక్కడ తను ఏం చేస్తున్నాడో అర్థం కాదు. ఇంకా వాళ్ళిద్దరూ కలిసి ఒక్కసారిగా గట్టిగా రోహన్ అని పిలుస్తారు. రోహన్ ఒక్కసారిగా తన చేతిలో ఉన్న పారను కింద పడవేసి వాళ్ళిద్దరినీ కోపంగా చూస్తూ ఉంటాడు. తను ఇప్పుడు చూడ్డానికి మామూలుగా లేడు. తన ఫేస్ చూడ్డానికి గ్రే కలర్లో ఉండి తన కళ్ళు అసలేం లేనట్టుగా చాలా నల్లగా కనబడుతున్నాయి.
అమన్ మెల్లగా నడుచుకుంటూ రోహన్ దగ్గరికి వెళ్ళి భుజం మీద చేయి వేస్తాడు. అసలు ఏమైందిరా నీకు? నువ్వు మాతో రాకుండా ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నావని రోహన్ని అడుగుతాడు. రోహన్ ఏం మాట్లాడకుండా ఒక్కసారిగా గట్టిగా అరుస్తాడు. ఆ శబ్దం చాలా భయంకరంగా ఉంటుంది. ఇంతలో అమన్ని ఒక్కసారిగా గట్టిగా తోస్తాడు రోహన్. అమన్ వెళ్ళి ఒక రాయికి గుద్దుకొని కింద పడిపోతాడు. ఇదంతా అజయ్ దూరం నుంచి చూస్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా రోహన్ అజయ్ దగ్గరికి వెళ్తాడు. అజయ్ అలా రోహన్ దగ్గరికి వెళ్ళగానే అజయ్ స్పృహ తప్పి కింద పడిపోతాడు. రోహన్కి ఇప్పుడే కాన్షియస్ వస్తుంది. దూరంగా అమన్ పడిపోయి ఉంటాడు. తన ముందే అజయ్ కూడా పడిపోయి ఉన్నాడు. అమన్ తల దగ్గర రక్తం కారుతూ ఉంటుంది. రోహన్ ఇది చూసి అమన్ వైపు పరిగెత్తుతాడు. అమన్ని లేపడానికి ప్రయత్నిస్తాడు. అలా కొంతసేపటికి అమన్కి మెలకువ వస్తుంది. రోహన్ ఇప్పుడు మామూలుగా అయిపోవడం చూసి అమన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ ఇంతలో అజయ్ వైపు ఇద్దరు చూస్తారు. అజయ్ కూడా అప్పుడే లేచి నించుంటాడు. కానీ ఇప్పుడు అజయ్ ఇంతకు ముందులా లేడు. ఇందాక ఎలాగైతే రోహన్ కళ్ళు చాలా నల్లగా ఉన్నాయో ఇప్పుడు అజయ్ కళ్ళు కూడా అలాగే ఉన్నాయి. రోహన్ ఇంకా అమన్ అలా చూస్తూ ఉండగానే అజయ్ పరిగెత్తుకుంటూ అడవి లోపలికి పారిపోతూ ఉంటాడు. అజయ్ని ఫాలో అవుతూ వీళ్ళిద్దరూ కూడా అజయ్ వెనకాలే వెళ్తారు. అలా వీళ్ళిద్దరూ చీకట్లో పరిగెత్తుకుంటూ ఆ ఫ్లాష్ లైట్ వెలుతురులో చూస్తూ ఉంటే అజయ్ ఒక పాడుబడిన బంగ్లా వైపు వెళ్తున్నట్టుగా వాళ్లకు కనబడుతుంది. అజయ్ అలా పరిగెత్తుకుంటూ ఆ పాడుబడిపోయిన బంగ్లా లోపలికి వెళ్ళిపోతాడు. వీళ్ళిద్దరూ అలాగే బయట నుంచొని ఆ బంగ్లా వైపు చూస్తూ ఉంటారు. లోపలికి వెళ్ళడానికి వీళ్ళిద్దరికీ ధైర్యం సరిపోదు. కానీ అజయ్ని ఎలాగైనా కాపాడాలని చెప్పి వాళ్ళిద్దరూ లోపలికి వెళ్తారు. లోపల వాళ్ళకి ఏదో ఒక శబ్దం వినబడుతూ ఉంటుంది. దాన్ని ఫాలో అవుతూ వాళ్ళు సెకండ్ ఫ్లోర్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళి చూస్తే వాళ్ళు వాళ్ళ కళ్ళను వాళ్ళే నమ్మలేకపోతారు. అజయ్ స్పృహ కోల్పోయి గాలిలో తేలుతూ ఉంటాడు. ఎవరో ఒక ముసలావిడ అజయ్ వైపే చూసి వింత వింత మంత్రాలు చదువుతూ ఉంటుంది. ఆ ముసలావిడ చూడడానికి చాలా భయంకరంగా ఉంది. ఆవిడ మొహం నిండా ముడతలతో ఇంకా తెల్లని జుట్టుని విరబోసుకొని చాలా భయంకరంగా ఉంది. రోహన్ ఇంకా అమన్ ఆ ముసలావిడ్ని చూడటం ఆ ముసలావిడ చూస్తుంది. ఇంకా వాళ్ళ వైపే రావడం మొదలవుతుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా ఆ ముసలావిడ నుంచి తప్పించకపోవడానికి కిందకి పరిగెడతారు.
అలా కిందకి వెళ్ళిపోయాక తలుపు తీయడానికి ట్రై చేస్తారు. ఇందాక ఆ బంగ్లాలోకి వచ్చినప్పుడు తీసి ఉన్న ఆ తలుపు ఇప్పుడు మాత్రం మూసుకుపోయి ఎంత ట్రై చేసినా తీయడానికి రాదు. అలా వాళ్ళు ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తే ఆ ముసలావిడ ఏదో జంతువులాగా నాలుగు కాళ్ళ మీద నడుచుకుంటూ వాళ్ళ వైపే వస్తుంది. ఇంకా రోహన్, అమన్ భయంతో పక్కనే ఉన్న కిటికీ అద్దాన్ని పలగ్గొట్టి ఆ కిటికీ నుంచి బయటకు దూకుతారు. అలా బయటకి దూకేసి ఆ అడవి లోపలికి పరిగెత్తుతూ వెళ్ళిపోతారు. అలాగా వాళ్ళు తెలియకుండానే ఇందాక ఏ నది కోసమైతే వెతుక్కుంటూ వచ్చారో ఆ నది దగ్గరికే వాళ్ళు వెళ్తారు. అలాగా వెనక్కి తిరిగి చూస్తే ఆ ముసలావిడ వాళ్ళ వైపు వస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరూ ఏం చెయ్యాలో తెలియక ఆ నదిలో దూకి అటువైపు వెళ్ళిపోదామని చెప్పి ఆ నదిలోకి దూకుతారు. అలా వాళ్ళిద్దరూ ఆ నదిలోకి దూకి తొందర తొందరగా ఇంకోవైపు వెళ్ళడానికి ఈదుకుంటూ అలా వెళ్ళిపోతున్నప్పుడే వాళ్ళ కాళ్ళు పట్టుకొని ఏదో లాగినట్టుగా అనిపిస్తుంది. వాళ్ళిద్దరూ బాగా మునిగిపోయే పరిస్థితిలో ఉంటారు. అయితే అమన్ మాత్రం ఎలాగో అలా కొంత కష్టపడి ఇంకోవైపు వెళ్ళిపోతాడు. కానీ రోహన్ని మాత్రం ఏదో ఆ నదిలోకి లాగేస్తుంది. రోహన్ అక్కడే మునిగిపోయి చనిపోతాడు. రోహన్ అలాగా తన ముందే చనిపోవడం చూసి అమన్ ఒక్కసారి కింద పడిపోతాడు. ఇక అమన్ మళ్ళీ తిరిగి లేచేటప్పటికీ తన హోటల్ బెడ్ మీద పడుకొని ఉంటాడు. తన బెడ్ మీద నుంచి లేచి హోటల్లోకి వచ్చి చూస్తే అక్కడ చాలామంది పోలీస్, టీచర్స్ ఇంకా స్టూడెంట్స్ అందరూ గ్యాదర్ అయి ఉంటారు. ఇంకా వాళ్ళందరి మధ్యలో అజయ్ ఇంకా రోహన్ డెడ్ బాడీస్ ఉంటాయి. ఆ హోటల్ సెక్యూరిటీ గార్డ్ అప్పుడు ఇదంతా జరగడానికి ఆ ముసలావిడే కారణమని ఆ టీచర్స్తో చెప్తాడు. కొన్ని సంవత్సరాల ముందు ఆ హోటల్ దగ్గరలో ఒక బంగ్లాలో ఒక ముసలావిడ ఉండేదని, ఒకసారి ఎవరో దొంగలు వచ్చి అక్కడున్న వాటినన్నిటినీ దోచుకోవడానికి ఆ ముసలావిడిని ఆ నదిలో ముంచి చంపేశారని చెబుతాడు. ఇక అప్పటి నుంచి ఆ ముసలావిడ అక్కడే ఉండి ప్రతీకారం కోసం వెయిట్ చేస్తుందని, ఎవరైనా అటువైపు వెళ్తే నదిలో ముంచి చంపేస్తుందని చెప్తాడు. సో ఫ్రెండ్, ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.